చెడు నంబర్లు ఉన్నప్పుడు చెడుల్ని అట్రాక్ట్ చేస్తారు. సో ఈ నేను విన్న ఇన్సిడెంట్స్ భద్రా జరిగింది. సో ఈ చనిపోయినప్పటికీ అమ్మాయి వయసు పదిహేడు సంవత్సరాలు, అతనికి అబ్బాయికి థర్టీ ఎయిట్. ఈ అమ్మాయితో ఆల్మోస్ట్ ఇప్పుడు చాలా వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్గా టచ్లో ఉన్నాడు. ఈ పేరెంట్స్ కేసు పెడితే ఫార్టీ ఫైవ్ డేస్ పోక్సో కేసులో జైల్లో ఉండి వచ్చాడు. సో టూ డేస్ బ్యాక్ ఆ అమ్మాయిది మళ్ళా కలవడం, ఆ అమ్మాయిని రూమ్ తీసుకెళ్ళడం, నైట్ అంతా వాళ్ళ రూమ్లో ఉండి మార్నింగ్ చూసే కొంది పురుగుల మందు చనిపోయి ఉన్నారు. సో ఈ అమ్మాయి పేరు మైనర్ కాబట్టి బయటికి వెల్లడించడం లేదు. థర్టీ ఎయిట్ ఇయర్స్ అబ్బాయి రవికి ఆల్రెడీ పెళ్ళయి ముగ్గురు పిల్లలు. ఇక్కడ ఏమంటే రవి అనే వాళ్ళతో ఎవరు టచ్లో ఉన్నా రవిలో నాలుగు అక్షరాలు, నాలుగు అక్షరాల వాళ్ళు కష్టాలే ఇస్తారు. ఈ అమ్మాయి బతికి పెళ్లి చేసుకున్నా ఈ అమ్మాయికే కష్టాలు. ఆల్రెడీ పెళ్ళయి ఒక అమ్మాయి కష్టపడతా ఉంది ముగ్గురిని. కానీ ఈ నాలుగు అక్షరాల నామ స్మరణం కష్టాల్ని కొనుక్కోవడమే. రమ, రామ, సీత, రాజా, రాజు, గాలి, కని, సూరి. పరిటాల రవీంద్ర బాగుంటే రవి అన్నకి గాట్ కిల్డ్. మద్దెల చెరువు సూరి బాగుంటే సూరి అన్నకి గాట్ టు జైల్. యువరాజ్ సింగ్ బాగుంటే యు అన్నకి got to cancer thirty years. So four లెటర్స్లో గాలి మళ్ళా జైలుకి వెళ్ళొచ్చు. మంత్రి రాజా జైలుకి వెళ్ళి వచ్చాడు, కని జైలుకి వెళ్ళి వచ్చింది. Nani cinema flop, Balu cinema flop. ఇక్కడ ఈ అబ్బాయి పేరు రవిలో పదమూడో నంబర్ ఉంది కాబట్టి ఆర్ అంటే నైన్, ఏ అంటే వన్, వి అంటే ఫోర్, I అంటే nine, total twenty three. Twenty three అనేది మంచి నంబర్, చూడడానికి మంచిగా ఉంటారు, అందంగా ఉంటారు. బట్ ఏఐ ఓవల్స్ తీసేస్తే ట్వంటీ త్రీలో టెన్, ఏ అంటే వన్, I అంటే నైన్, టెన్ పోతే థర్టీన్. ఈ థర్టీన్ని వీళ్ళు ఏం చేసినా ఫెయిల్యూర్స్. అంటే వీళ్ళు ఒక కొంచెం పని చేశారు, ఆ పని మీద ఇంట్రెస్ట్ పోతుంది. ఒక వ్యాపారం చేస్తున్నాడు, మళ్ళీ ఒక ఒక టూ త్రీ ఇయర్స్గా వ్యాపారం మార్చాలి. ముప్పై ఐదు వ్యాపారాలు మార్చిన రవిని కూడా నేను చూశాను. అదేవిధంగా వీళ్ళు భార్యలు కూడా మార్చాలని చూస్తారు. చట్టం ఒప్పుకోదు కదా, పదేళ్ళు ఏమితో ఉంటాను, ఇద్దరు కంటాను, మళ్ళీ ఇంకొక ఆమెను చేసుకుంటాను, ఎక్కడ న్యాయం? నీ చెప్పాలంటే థర్టీ ఎయిట్ ఇయర్స్ అతనికి కూతురు సమానం ఈ బిడ్డ. పదహైదు, పదహారు, పదిహేడు, చనిపోయేటప్పుడు పదిహేడు కూతురు వయస్సు, కూతురు కన్నా ఒక రెండు మూడేళ్ళు పెద్ద అమ్మాయి అనుకోండి, అలా అనుకోవాలి. కానీ సో బంధువుల ఇంటికి వచ్చినప్పుడు అక్కడ పరిచయమైన అమ్మాయి ఈ అమ్మాయి. సో is from A P, వీళ్ళు భద్రాచలం. బంధువుల ఇంటికి వచ్చినప్పుడు ఈ అమ్మాయి అక్కడ ఉండడం, మాట్లాడడం, మాట్లాడడం, చిన్నగా అమ్మాయిని ప్రేమ దింపుకోవడం, పేరెంట్స్ తట్టుకోలేక స్టేజ్ దాటాక కేసు పెట్టడం, ఫార్టీ ఫైవ్ డేస్ జైల్లో ఉండొచ్చి కూడా బుద్ధి తెచ్చుకోలేదు. భార్య ఏం చెప్పినా ఇన ఇనకపోయి ఉండొచ్చు. సో పురుగుల మందు చచ్చిపోవడానికి కారణం ఈ రవిలో ఫోర్ లెటర్స్. ఫోర్ అంటే కష్టాలు. రామలింగరాజు, రాజు అంటే గత ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళుగా జైల్లో ఉన్నారు. అండ్ ఇలాంటి రాంగ్ నంబర్స్ వాళ్ళతో ఎవరు ఫ్రెండ్షిప్ చేసినా వాళ్ళు కూడా లైఫ్ని పాడు చేసుకోవాలి. ఈ బిడ్డకి పదిహేడేళ్ల వయసుకు చచ్చిపోవాలని ఆలోచన ఎందుకు?
అంటే ఆ బిడ్డ పేరులో కూడా థర్టీన్ నంబరే ఉంటుంది. Wrong number attracts wrong and final result రాంగే ఉంటుంది. రెండు రాంగ్లు కలిస్తే రైట్ అవ్వదు. సో రవి ఏ అమ్మాయిని అయితే ఇష్టపడ్డాడో ఆ అమ్మాయి పేరులో కూడా థర్టీన్ నంబరే ఉంటుంది. ఈ thirteen and thirteen are death number. Rajiv Gandhi thirteen, వాళ్ళ అన్న సంజయ్ గాంధీ థర్టీన్, ఇద్దరు కూడా ప్రమాదంలోనే మరణించారు కానీ పనుకొని చనిపోలేదు. సో రెండు థర్టీన్లు అట్రాక్ట్ అవుతాయి. బట్ యూజువల్గా నా అడ్వైస్ చిన్నపిల్లలకి, అమ్మాయిలకి, మీకు తల్లిదండ్రులు మేము ఉన్నాము, మంచి సంబంధాలు చూస్తాము, మీరు చదువు మీద కాన్సన్ట్రేట్ చేయండి, వేరే ఏది పట్టించుకోకండి, ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ వరకు ఉండండి, గీతలు దాటద్దండి. మీ తల్లిదండ్రులకి ఈ కడుపు కోత, బాధ, అవమానాలు, చెడ్డ పేరు దయచేసి తేకండి. ఇంతకుముందు అమ్మాయిలు తల్లిదండ్రులు ఎవరు చెప్తే వాళ్ళని పెళ్ళి అయ్యాక మొగుడు మొహం చూసేవాళ్ళు, ఇప్పుడు పెళ్లి కాకముందు అన్నీ చూసేస్తున్నారు. సో దయచేసి మన ప్రాణానికి విలువ, తల్లిదండ్రులకు గౌరవం, ఈ సమాజం ఉంది, మనకు హద్దులు ఉన్నాయి. ఎవరినంటే వాళ్ళని ఇష్టపడకండి. నిజంగా మీరు ఇష్టపడితే దానికి ఒక వయసు ఉంది, చదువు ఉండాలి, డిగ్రీ అన్నా అవ్వాలి, మెచ్యూరిటీ ఉండాలి, పేరెంట్స్ని ఒప్పించాలి, అడుక్కోవాలి, ఒప్పుకోకపోతే వెయిట్ చేయాలి. పేరెంట్స్ వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళ బతుకులు. మన స్వాతి ప్రేమించి ఒకరిని పెళ్లి చేసుకుంది, ఐదు నెలల గర్భవతి ఆ అమ్మాయిని వంద మొక్కలు కొట్టాడు. అదే తల్లిదండ్రులు పెళ్లి చేసుకుంటే ఇలా చేసుంటాడా? ఈ ధైర్యం వస్తుందా? సో దయచేసి మీరు మీ తల్లిదండ్రులకి విలువ ఇవ్వండి. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఎన్నో త్యాగాలు చేసి మిమ్మల్ని పెంచేవాళ్ళు కాబట్టి మీకు మంచి సంబంధం తెస్తారు. మీ కళ్ళల్లో ఆనందం చూడడానికి వాళ్ళు ఎన్ని త్యాగాలైనా చేస్తారు. సో దయచేసి ఆడబిడ్డలు ప్రేమలో పడకండి అమ్మా. ఇంతకన్నా మోసం, లవ్ కన్నా మోసం అనేది ఇంకోటి ఉండదు. వ్యాపారం అయిపోయింది ఇప్పుడు లవ్ కూడా. అండ్ చాలా మంది చీటర్సే ఉన్నారు మంచోళ్ళ కన్నా. మంచోళ్ళు ఒకరో ఇద్దరు ఉండొచ్చు, నేను వాళ్ళని అనట్లేదు. మిగతా అందరూ ఈ అమ్మ ఒకేసారి ముగ్గురు నలుగురు లవ్ చేసే అబ్బాయిలు నేను చూస్తున్నాను. టైం పాస్ అంటున్నారు. సో మీ పేరులో బలం ఎంత ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో మీ full name, calling name, date of birth, స్క్రీన్లో ఉన్న నంబర్స్ లేదా నా personal number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. ఒక నంబర్కి పెట్టండి, అన్ని నంబర్లు పెట్టకండి. రిప్లై ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇస్తాను. మీ పేరు బాగుంటే మీరు లక్కీ, బాగలేకపోతే లేట్ చేయకండి. Try to take my appointment, direct appointment or phone appointment. ఆ మార్పు చేసుకోండి, ఒక అదృష్టమైన లైఫ్ లీడ్ చేయండి.